పోయా డబ్బులు. ఇదిగోండి, రాత్రి అయితే మేము సంత ఖర్చులో ఎన్ని అయితే తెచ్చేసారండి ఆయన సబ్బులు, సర్పు, సోడా రెండు కలిపి సోడా తెచ్చాడుగా. అయ్యా
ఎక్కువ ఎక్కువైపోద్ది, ఇది పట్టదు.
సోడా కొంచెం కొంచెం విడిగా
డబ్బులు
ఇంకో చిన్న డబ్బా తెస్తున్నాడు. ఎలా ఉందో చే కూర?
బాగుంది.
ఈరోజు రోహిణికి నేర్పించాను మటన్ కైమా కూర ఎలా వండాలి ఏంటనేది.
అమృతం.
రోహిణి వండింది. రోహిణి వండినట్టుంది, నేను వండినట్టుందా?
బాగుంది.
పళ్ళు దగ్గరికంట
ఒకటి.
తెలుసుకున్న వాళ్ళు తినేస్తుంటారు ఈ బొబ్బాసికాయ.
గుళ్ళో సితక్కొంటున్నారు రా Kumari.
మంచిది. పోనీ పచ్చిమిరకాయలు
మరి కవర్లు ఉండిపోయినాయిగా రాత్ర.
బాగా పండిపోయింది. తెచ్చుకున్నప్పుడే బాగుంటుంది కాయ.
తీసుకో నువ్వు, తీయగున్నాయి.
నేను తిన్నా, నాకు పండితే ఇష్టం ఉండదు అంత. నీ బొందికి ఎంత కెట్టి ఎంత తెస్తానంది అప్పుడు అది.
పని చేస్తున్నారని నాటకం చేస్తున్నారు. అది నీకు అలాంటివే వద్దు నీకు. పైన చూడు లేకుండా చూడు.
యా యూట్యూబ్లో పెడితే ఇప్పుడు అయిపోయింది.
ఆ ఎత్తుకొట్లు వదిలేయి పిల్లలు బిల్డప్ పోతున్నారు. అది
అది దిగిపోతుంది చూడు మూల.
ఏ?
ఇదిగోండి పాల తానుకులు వండుతాకి మూడు బెల్లం అచ్చులు అయితే తీసుకున్నానండి, పావు కేజీ అచ్చులు. ఒక అర కేజీ బియ్యం అయితే తీసుకుని నానబెట్టేసి వాడేసానండి. పిండి ఆడిచ్చేసి నేను ఇప్పుడు పాల తానికలు అయితే చేయబోతున్నానండి. ఫస్ట్ అయితే బెల్లం కరగబెట్టుకుని పక్కన పెట్టేసుకుంటానండి. అందుకని ఫస్ట్ బెల్లం అయితే కరగబెట్టుకుంటున్నానండి. కొంచెం బెల్లం అయితే కరగబెట్టుకుని ఇంక ఈ బెల్లంలోనైతే పిండి అయితే వేసేస్తానండి. మనకి బెల్లం బెల్లం తానికలు అనేవి సప్పగా లేకుండా చక్కగా తీతీగా ఉంటాయి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటానండి. అప్పుడు మనకి బెల్లం తానికలు అనేవి చాలా రుచిగా ఉంటాయండి. ఇలా చేసుకుంటే మనకు సరిపోద్దండి. ఇప్పుడు మనం వీటిని బెల్లం తానికల కింద తయారు చేసుకుందాము. ఇదిగోండి బెల్లం తానికలు అయితే రెడీ చేసేసుకున్నామండి పిండితోటి. ఇంకా ఒక లీటర్ పాలు అయితే తీసుకుని ఫస్ట్ వేడి చేసుకుంటున్నానండి. పాలు కాగిన తర్వాత తానికలు అయితే వేసుకుంటానండి. ఇదిగోండి పక్కన అయితే బెల్లం అయితే కరిగిపోయిందండి.
పాలు అయితే కాగిపోతున్నాయి. అదిగోండి పాలు అయితే పొంగు వచ్చేసినాయి. ఇదిగోండి పొడవుగా ఉన్న బెల్లం తానికలు అయితే పొడవుగా చేసుకున్నాము. కొంచెం మైదా వేస్తే అసలు విడవంటండి, కానీ నేను మైదా అయితే వేయలేదండి, మన బియ్యం పిండితోనే చేశాను. మనకి బెల్లం పాకం అనేది చిక్కబడతాకే కొంచెం పిండి కలిపేసి పిండిని మనం బెల్ల బెల్లం తానికల్లో పోసుకుంటే చక్కగా చిక్కగా అయితే ఉంటుందండి. అప్పుడు మనకు చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకే నేను కొంచెం పిండి అయితే కలిపేసి పోసానండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగోండి యాలకుల పొడి. యాలకుల పొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకని నేను యాలకుల పొడి అయితే వేస్తున్నానండి. కొంచెం పంచదార అయితే వేసి యాలకుల పొడి మిక్సీ పెట్టానండి. చాలా మంచి స్మెల్ వద్దండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి బెల్లం తాలికలు అనేవి. చూడండి చక్కగా మనం బియ్యం పిండి అయితే కలిపి పోసాం కదండి, చక్కగా చిక్కగా వచ్చేసి దగ్గరికి అయితే వచ్చిందండి. నేనైతే పాతకాల పద్ధతిలోనైతే చేశానండి, మా నానమ్మ చేసినట్టు నేను చేశాను. ఇప్పుడు కొత్తగా చేసే అలా అయితే నేను చేయలేదండి, పాత పద్ధతిలోనే చేశానండి నేను. ఇదిగోండి వేడి వేడిగా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి.
ఏ బండి ఎక్కేసాడా గిత్త?
ఎలాగున్నాయి?
బాగున్నాయి, బాగుంది పాలతానికులు.